ఈ లోకాలనన్నింటినీ కాపాడే ఆ కలియుగ దైవము వెంకటేశ్వర స్వామికి జరిగే కైంకర్యాలలో స్వామికి ప్రసాదించే, స్వామికి నైవేద్యం చేసే ప్రసాదాలలో స్వామివారి భక్తులకు ఎంతో పవిత్రంగా పంపిణీ చేసే లడ్డు ప్రసాదంలో నాణ్యత లోపించి కల్తీలు చేసి నిషేధిత వస్తువులు ఉన్న నెయ్యిని స్వామివారి ప్రసాదానికి, లడ్డు ప్రసాదానికి వాడారని తెలిసిన తర్వాత కూడా ప్రభుత్వము, ప్రతిపక్షాలు, రాజకీయ పార్టీలు ఈ అంశాన్ని కేవలము ఒకరి మీద ఒకరు విమర్శించుకోవడానికి ఒక రాజకీయ అంశంగా చూస్తుండడము చాలా దురదృష్టకరము. వెంకటేశ్వర స్వామికి అపచారం జరిగిందని తెలిసిన వెంటనే ఎవరైతే తప్పు చేశారో, ఎవరైతే అపచారం చేశారో గుర్తించి వెంటనే మళ్ళీ చరిత్రలో ఇలాంటి తప్పులు జరగకుండా కఠినమైన శిక్షలు విధించాలని చెప్పి డిమాండ్ చేస్తూ, అదేవిధంగా రాబోయే రోజుల్లో తిరుమల తిరుపతి దేవస్థానాన్ని పూర్తిగా ప్రక్షాళన గావించి టీటీడీ అంటే అధికారంలో ఉన్న వాళ్ళకి పదవులు ఇవ్వడానికో లేదా వ్యాపారాలు చేసుకోవడానికో కాకుండా పూర్తిగా ఆ స్వామివారికి, స్వామివారి భక్తులకి సేవ చేసే విధంగా ఉండాలి. ధర్మ ప్రచారాన్ని, ధార్మిక ప్రచారాన్ని, హైందవ ధర్మాన్ని ప్రపంచానికి చాటి చెప్పే విధంగా ఉండాలి తప్ప స్వామివారి మీద, దేవస్థానాల మీద పెత్తనం చలాయించాలంటే రాబోయే రోజుల్లో హైందవ సమాజము గట్టిగా బుద్ధి చెప్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, తిరుమల తిరుపతి దేవస్థానంలో పూర్తిగా ప్రక్షాళన జరగాలని, ముఖ్యంగా స్వామివారికి నైవేద్యం చేసే ప్రసాదాలు కానీ, భక్తులకు పంపిణీ చేసే లడ్డూల్లో కానీ వాడే నెయ్యిని టీటీడీ ఆధ్వర్యంలో సొంతంగా డైరీ ఏర్పాటు చేసి ఆ డైరీ ద్వారానే నెయ్యి సమకూర్చుకోవాల్సిన బాధ్యతను గుర్తు చేస్తూ, 3 రోజుల క్రితం పుంగనూరు నుండి మొదలైన tirumala padayatra ఈరోజు శ్రీనివాస మంగాపురం నుండి బయలుదేరి అలిపిరి మీదుగా స్వామివారి మెట్లకు మెట్లోత్సవం చేసుకుంటూ తిరుమలకెళ్లే కార్యక్రమం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న శ్రీవారి భక్తులకు, సహకరిస్తున్న మీడియా ప్రతినిధులకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ. చాలా దుర్మార్గమైన చర్య.
టీటీడీ ఆచారాల్లో ఎప్పటి నుండినో స్వామివారిని అన్య మతస్థులు దర్శనం చేసుకోవాలంటే స్వామివారి మీద నాకు నమ్మకం ఉంది, వెంకటేశ్వర స్వామి పైన భక్తి ఉంది అని చెప్పి ఇచ్చే చిన్న డిక్లరేషన్ ఇవ్వడానికి తిరస్కరించాడంటే ఖచ్చితంగా ఏ వ్యక్తికైనా స్వామివారిని దర్శనం చేసుకునే అర్హత లేదు. కాబట్టి ఇక్కడేమి డిక్లరేషన్ అంటే ఏదో ఆస్తులు రాసివ్వమనో లేదా వేరే వదులుకోమనో చెప్పడం లేదు. స్వామివారి మీద భక్తి ఉందని చెప్పడానికి వెనక అడుగు వేస్తే ఏ ఒక్కరికైనా స్వామి దర్శనం చేసుకునే అర్హత లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎలాంటి ఎంక్వైరీ జరిగినా, ఎలాంటి అధికారుల ద్వారా ఎంక్వైరీ జరిగినా, ఏ వ్యవస్థ ద్వారా జరిగినా స్వామివారి భక్తులు కోరుకునేది ఒకటే, స్వామివారికి స్వామివారి ప్రసాదానికి అపచారం జరిగిందని ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది వెంకటేశ్వర స్వామి భక్తులు ఈరోజు ఎంతో వేదనతో ఉన్నారు. దీనికి కారణమైన వాళ్ళని వెంటనే గుర్తించి చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైనుంది, ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ అధికారుల పైనుంది. దీని మీద కేవలము దీన్ని ఒక రాజకీయ అంశంగా మాత్రం తీసుకుంటే మాత్రము రాబోయే రోజుల్లో హైందవ జాతి క్షమించదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. డిమాండ్లో కూడా ఇదే, ఎప్పుడైతే టీటీడీ నెయ్యి విషయంలో టెండర్లు ప్రకటిస్తోందో ఆ అలవాటు ఎప్పటి నుండి అయితే మొదలైందో వ్యాపారం చేసుకోవడానికి టీటీడీనే అవకాశం కల్పించినట్టు అవుతోంది. కాబట్టి తప్పు చేసిన వాళ్లను శిక్షించడంతో పాటు ఆ తప్పు ఫ్యూచర్లో జరగకుండా చూసుకోవాలంటే ఖచ్చితంగా టీటీడీ కూడా ఈ వ్యాపార ధోరణి విడనాడి ఖచ్చితంగా సొంతంగా డైరీ ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే టీటీడీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము వందల కోట్లు ధార్మిక ప్రచారం పేరు మీద వందల కోట్ల భక్తుల ద్వారా వచ్చే కానుకల ద్వారా కావచ్చు, స్వామివారికి వచ్చే ఆదాయాన్ని ఖర్చు పెడుతున్నప్పుడు గోశాలలు ఏర్పాటు చేసి దాని ద్వారా డైరీ ఏర్పాటు చేసి గో సంపదను పెంపొందిస్తే అంతకంటే ధార్మిక ప్రచారం ఇంకొకటి ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో ప్రభుత్వము టీటీడీ వెంటనే నిర్ణయం తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు.